కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆర్యవైశ్య సంఘ కావలి మండల అధ్యక్షులు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ట్రంక్ రోడ్లోని ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా తటవర్తి రమేష్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య మాట్లాడుతూ జాతిపిత మహాత్మా గాంధీ అందరికీ ఆదర్శప్రాయుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మహాత్మా గాంధీ 155వ జయంతి సందర్భంగా అందరికీ ఆర్యవైశ్య సంఘం తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదేవిధంగా గాంధీ గారికి సత్యం, అహింస ఆయుధములుగా చేస్తున్నారు. అదేవిధంగా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా ముందుకు పోవాలి. గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన చేసిన మంచి పనుల్ని కొన్నైనా మనం చేస్తే బాగుంటుందని మా ఆర్యవైశ్య సంఘం తరఫున కోరుకుంటున్నానండి.
ఈరోజు మహాత్మా గాంధీ జయంతి, 155 జయంతి సందర్భంగా ఈరోజు మన కావలిలో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కావలి మండల ఆర్యవైశ్య అధ్యక్షులు తటవర్తి రమేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కావలి ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా వచ్చి నివాళులర్పించడం జరిగింది. మనం ఈరోజు మహాత్మా గాంధీ జయంతి ఎందుకు జరుపుకుంటున్నామో మనందరికీ తెలిసిన విషయమే. స్వాతంత్ర పోరాటంలో తన ఒకే తాటిపై అందరి స్వాతంత్ర సమరయోధులందరినీ కూడా ఒకే తాటిపై నడిపించి ఉద్యమంలో స్ఫూర్తిదాయకంగా నిలిచి మన దేశ ఔన్నత్యానికి కృషి చేసిన మహనీయుల్లో ఒకరైన మహాత్మా గాంధీని స్మరించుకొని ఆయన ఆశయాలు కొనసాగించాలని తెలియజేస్తున్నాను. ఒకే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మన దేశంలో ఒక మూడే మూడు ముచ్చట మూడు పండుగలు ఉన్నాయి. స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం మరియు మహాత్మా గాంధీ దినోత్సవం. అట్లాంటిది ఈ మూడు కూడా మనం ఎంతో నిబద్ధతతోటి సేవ చేయాలి. అందరి మహనీయుల ఆశీస్సులతోటి మన అందరం కూడా నడవాలని చెప్పని తెలియజేస్తూ నాకు ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.